కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా పరిష్కార వేదికలో కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాను కలిసి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలలో, యూట్యూబ్ news ఛానళ్లలో పనిచేస్తున్న జర్నలిస్టులు అనారోగ్య కారణంగా మృతి చెందుతున్నారని, ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించాలని కోరిన వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ స్పందించి డిహెచ్ఎంఓను వెంటనే క్యాంపు నిర్వహించాలని ఆదేశించారు. ప్రెస్ క్లబ్ నిర్మాణం కొరకు అడగగా జిల్లా జాయింట్ కలెక్టర్ను స్థల సేకరణ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. కర్ణాటక తరహాలో 15 ఏళ్లకు పైగా పనిచేస్తున్న జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, 3 సెంట్లు స్థలాలు ఇవ్వాలని, జర్నలిస్టు మృతి చెందిన కుటుంబాలకు భద్రత కల్పించాలని కోరారు. యూట్యూబ్ news ఛానళ్లకు జిల్లాకు అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని కోరారు. 2025, 2026 జర్నలిస్టులకు పిల్లలకు ఉచిత విద్య అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు సుధాకర్, ఆనంద్ పాల్గొన్నారు.
ఏఎంహెచ్ గారు.
గవర్నమెంట్ ఇస్తుంది సార్. గవర్నమెంట్ ఇస్తుంది సార్. అలాట్ చేసి మేము కట్టించుకుంటాం సార్.
మిగతా జిల్లాలో అలాగే చేశారా?
వేరే జిల్లాలో, అన్ని జిల్లాలో.
సార్, సుజనా మేడం కూడా అడిగాను సార్, ఇస్తాను చెప్పిన తర్వాత అదే
మెడికల్ క్యాంప్
ఓకే.
గవర్నమెంట్
చాలా రోజులైంది సార్ ఇది ప్రొలాంగ్ కాబట్టి. లాస్ట్ 4 ఇయర్స్ నుంచి ప్రొలాంగ్.
మీకు ఇబ్బంది, వాళ్ళకి అన్నీ ఇవే పెద్ద సమస్య ఉంది. బెటర్ నిజే వాళ్ళు డైరీ చూస్తారు.
చాలా రోజుల నుంచి ప్రొలాంగ్ అవుతూనే ఉంది సార్, కంటిన్యూస్లీ అది.
సారీ సార్, మేము సిఐటియు లీడర్స్.
నేటి సమాజంలో జర్నలిస్ట్ అనేవాడు చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంటాడు. అలాంటి జర్నలిస్టులకు సరైన సైనటువంటి సరైన సౌకర్యాలు లేక చాలా ఇబ్బందికి గురవుతున్నారు. అలాంటి జర్నలిస్టులకు అక్రిడేషన్లతో పాటు ఇంటి స్థలాలు, అలాగే ఒక ప్రెస్ క్లబ్ నిర్మాణం కోసం ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు ఈ విషయం పైన సానుకూలంగా స్పందించి జర్నలిస్ట్ సమస్యలకు, అదేవిధంగా జర్నలిస్టులకు హెల్త్ ఇష్యూస్ పైన కూడా త్వరలో ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. అందుకోసం కలెక్టర్ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులకు గాను, అలాగే యూట్యూబ్ ఛానల్లో పనిచేస్తున్న జర్నలిస్టులకు గాను ఈ మధ్య అనారోగ్య సమస్యలతో చనిపోతున్నారు. అయితే అవన్నీ దృష్టిలో పెట్టుకొని జర్నలిస్టులకు ఒక మెడికల్ క్యాంప్ పెట్టాలని చెప్పేసి ఒక అర్జీ ఇచ్చాము. అదే సమస్యలతో పాటు జర్నలిస్టులకు ఒక 3 సెంట్ల స్థలం ఇవ్వాలని చెప్పేసి, కర్నూలులో ఇంతవరకు ప్రెస్ క్లబ్ లేదు, ఆ ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే కర్ణాటకలో అయితే 15 ఏళ్ళు పనిచేసిన జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం అనేది ఉంది. మళ్ళీ ఏపీ ప్రభుత్వం కానీ తెలంగాణ కానీ ఎందుకు ఇవ్వట్లేదని మేము ప్రశ్నిస్తున్నాం. కనుక 15 ఏళ్ళు పనిచేసిన ప్రతి జర్నలిస్టుకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అలాగే రైల్వే పాసులు లేవు, ఆ రైల్వే పాసులను పునరుద్ధరించాలని కోరుతున్నాము. అలాగే హెల్త్ కార్డ్స్ ఉన్నాయి కానీ ఏ హాస్పిటల్ సక్రమంగా పనిచేయట్లేదు. కనుక హెల్త్ కార్డు ఉన్న ప్రతి జర్నలిస్ట్కి అన్ని హాస్పిటల్లో విద్యుత్ ఆరోగ్య సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. కనుక ఇలాంటి సమస్యలతో కూడిన అర్జీని ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారికి ఇస్తే జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు, సానుకూలంగా విన్నారు. కనుక మేము మా జర్నలిస్టులు అందరి తరఫున జిల్లా కలెక్టర్ గారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మన జర్నలిస్టుల సమస్య పరిష్కారానికి ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.